Hello guys, Pushpa two మరికొద్ది రోజుల్లో రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ఎన్నోసార్లు పోస్ట్ పోన్ అయినా ఈసారి డిసెంబర్ ఫిఫ్త్కు కంపల్సరీ పక్కాగా రిలీజ్ చేస్తామని మూవీ టీం అయితే ప్రకటించింది. దానికి సంబంధించిన పనులు శరవేగంగా సాగుతూనే ఉన్నాయి. చూసుకున్నట్లయితే రేపు సెవెంటీన్త్ నవంబర్లో మనకు ట్రైలర్ అయితే రాబోతుంది. ఫ్యాన్స్ చూసుకున్నట్లయితే ఈ ట్రైలర్ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ ట్రైలర్ చూసుకున్నట్టయితే మనకు వన్ సిక్స్టీ ఫోర్ సెకండ్స్ ఉండబోయే అవకాశాలు అయితే ఉన్నాయన్నట్టు మనకైతే ఇంటర్నెట్లో మనకు న్యూస్ అయితే రావడం జరుగుతుంది. బాక్స్ ఆఫీస్లో చూసుకున్నట్టయితే మనకు Pushpa 2 మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే ప్రీ రిలీజ్ బిజినెస్ చూసుకున్నట్టయితే Pushpa 2కు భారీ లెవెల్లో జరిగింది. దాదాపు వెయ్యి కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిగింది. Pushpa 2 మనకు హిట్ కావాలంటే దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల వరకు అయితే కలెక్షన్ చేసే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే Pushpa వన్ చూసుకున్నట్టయితే మనకి చాలా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. వరల్డ్ వైడ్ గా Pushpa వన్ కు చాలా పెద్ద పేరు వచ్చింది. దానికి కారణంగానే Pushpa 2 మీద హైప్ అయితే చాలా అంటే చాలా పెరిగింది. Sukumar గారు చూసుకున్నట్టయితే Pushpa 2ను చాలా టైం తీసుకొని మరీ తీస్తున్నారు, చాలా జాగ్రత్త పడుతున్నారు. alluarjun గారు చూసుకున్నట్టయితే Pushpa 2 మీద చాలా అంటే చాలా కాన్ఫిడెన్స్ తో ఉన్నారు, అస్సలు thaggedelee అన్నట్టు ఉన్నారు. ఇప్పటికే Pushpa 2 ఐటమ్ సాంగ్ లో మనకు శ్రీలీల నటించబోతున్నారు అయితే మనకు తెలుస్తుంది. ఇది ఇలా ఉండగానే Pushpa 3 మీద అయితే మనకు ఒక న్యూస్ అయితే రావడం జరుగుతుంది. సో Pushpa 2కు సీక్వెల్ గా మనకు Pushpa 3 ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకు అన్స్టాపబుల్ షోలో alluarjun గారు అయితే పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రొడ్యూసర్లు అయితే ఇప్పటికే చాలా సార్లు మీడియా ముందు అయితే Pushpa 3 ఉంటుందని అయితే క్లారిటీ ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఒక Pushpa 2లో గ్రిప్పింగ్ పాయింట్ కూడా వదిలేసే అవకాశాలు అయితే ఉన్నాయి climax లో. alluarjun గారు కూడా అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ గారు క్వశ్చన్ చేశారు, Pushpa 3 ఉంటుందా లేదా అని బాలకృష్ణ గారు alluarjun గారిని అడగ అడగగానే alluarjun గారు చూసుకున్నట్టయితే ఈ మధ్యలో నేను చేయలేను, ఇక నా వల్ల కాదు అని అయితే అని చెప్పారు. సో ఒకవేళ ఉన్నా కానీ నేను చేయడానికి చాలా టైం పడే అవకాశాలు ఉన్నాయైతే మనకు alluarjun అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకు Pushpa 2 తర్వాత alluarjun గారు త్రివిక్రమ్తో ఒక మూవీ, అదేవిధంగా సందీప్ రెడ్డి వంగతో ఒక మూవీ అయితే సైన్ చేసినట్టు మనకైతే తెలుస్తుంది. Sukumar గారు కూడా మనకు రామ్ చరణ్ తో ఒక మూవీ అయితే తీసే అవకాశాలు అయితే ఉన్నాయి Pushpa 2 తర్వాత. దీన్ని బట్టి చూసుకున్నట్టయితే మనకు Pushpa 3 రావడానికి చాలా అంటే చాలా టైం పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో Pushpa 3 అయితే కన్ఫర్మ్ గా మనకు ఉంటుందని అయితే మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. కన్ఫర్మ్ గా ఉంటుంది కూడా Pushpa 3. దీనిపై మీ కమెంట్ ఏదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అదేవిధంగా Pushpa 2 ఎంతవరకు కలెక్ట్ చేస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ alluarjun అన్న ఫ్యాన్ చూసుకున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.